Hi friends, welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. ఈ రోజు group four కి సంబంధించినటువంటి ఒక కీలకమైనటువంటి అప్డేట్ అయితే మనకు tspsc నుంచి అయితే రావడం జరిగింది. సో PWD క్యాండిడేట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ యొక్క మెడికల్ వెరిఫికేషన్ సంబంధించినటువంటి ఈ యొక్క వెరిఫికేషన్ అయితే మనకు జూలై నాలుగో తారీఖు నుంచి జూలై ఇరవై ఏడవ తారీఖు వరకు అయితే కొనసాగుతుంది అన్నట్లుగా ఒక వెబ్ నోటు, అలాగే అక్కడ ఎవరైతే క్యాండిడేట్స్ వెళ్ళాలో ఆ యొక్క క్యాండిడేట్స్ యొక్క హాల్ టికెట్ నెంబర్స్ కూడా సపరేట్ పీడిఎఫ్ అయితే ఇవ్వడం జరిగింది. సో దీనికి సంబంధించినటువంటి పూర్తి డీటెయిల్స్ ఈ యొక్క వీడియోలో చూసే ప్రయత్నం అయితే చేద్దాం. మిత్రులందరూ కూడా దయచేసి తప్పకుండా వీడియోని లైక్ చేయండి. ఈ యొక్క వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేయండి. ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, మీకు అప్పుడే అర్థమవుతుంది. ఇక చూసినట్లయితే మనం అఫీషియల్ వెబ్సైట్ లోకి ఒకసారి వెళ్లే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ మనకు వాట్స్ న్యూ అనే దగ్గర మనకు రెండు కీలకమైనటువంటి మరి రెండు మనకు అప్డేట్స్ అయితే ఇచ్చారనమాట group four కి సంబంధించి. ఏంటంటే ఒకటి ఏంటంటే group four services recruitment notification number ఇక్కడ మెన్షన్ చేశారు, nineteen oblique twenty twenty two medical board for verification of disability of V H candidates web note అని ఒకటి మెన్షన్ చేశారు. రెండవది చూసినట్లయితే group four services recruitment notification number nineteen oblique twenty twenty two medical board for verification of disability of V H candidates day wise schedule అన్నట్టుగా ఇంకొకటి మనకు రెండు పీడిఎఫ్లు అయితే మెన్షన్ చేయడం అయితే జరిగిందనమాట. సో ఏంటి ఇందులో ఎలాంటి డీటెయిల్స్ ఉన్నాయి ఒకసారి చూసే ప్రయత్నం అయితే చేద్దాం. ఫస్ట్ ఇక్కడ వెబ్ నోట్ ఒకసారి చూసినట్లయితే దీంట్లో ఎలాంటి డీటెయిల్స్ మనకు ఇవ్వడం జరిగింది ఒకసారి చూద్దామండి, ఓకేనా. సో ప్రతి ఒక్కరు కూడా జాగ్రత్తగా గమనించండి. సో ఇక్కడ ఏం లేదు, వీళ్ళు దీని యొక్క వెబ్ నోటు మరి ప్రకారంగా తెలియజేసేది ఏమంటే you have been picked up the verification of certificates of group four services that the medical board of examination of the visually handicapped candidates at Sarojini Devi Eye Hospital, Mehdipatnam, Hyderabad schedule ఇచ్చారు. ఎప్పటి నుంచి అండి? మనకు ఫోర్త్ జూలై నుంచి ట్వంటీ సెవెంత్ జూలై వరకు. సో ఏంటంటే ఎవరైతే ఎంపికైనటువంటి అభ్యర్థులు ఉన్నారో వా సర్టిఫికేట్ వెరిఫికేషన్ కోసం ఎంపికైనటువంటి అభ్యర్థులు ఉన్నారో group four సర్వీసెస్ కి సంబంధించి, ఓకేనా. సో వాళ్ళకి మెడికల్ బోర్డ్ ఎగ్జామినేషన్ అనేది, medical board of the examination అనేది ఉంటుందన్నమాట. విహెచ్ హ్యాండిక్యాప్డ్ సంబంధించి, విజువల్లీ హ్యాండిక్యాప్డ్ సంబంధించి, ఓకేనా. సో we యొక్క క్యాండిడేట్స్ మీరు సరోజినీ దేవి ఐ హాస్పిటల్ దగ్గరికి వెళ్లాల్సి ఉంటుందన్నమాట. సో ఇక్కడ మెహదీపట్నం హైదరాబాద్ అని చెప్పేసి ఇచ్చారు. మనకు సరోజినీ దేవి ఐ హాస్పిటల్ ఎక్కడ ఉంది? మెహదీపట్నంలో ఉంది. సో వాళ్ళకి ఆ జూలై ఫోర్త్ నుంచి ట్వంటీ సెవెంత్ జూలై వరకు కంటిన్యూగా అక్కడ జరుగుతుంది అన్నట్టుగా ఇచ్చారనమాట. So V H candidates are advised to appear before the above medical board. So eight A M వరకు మీరు అక్కడ షార్ప్ గా ఉండేటట్టుగా చూసుకోమంటున్నాడు. సో వెళ్ళేటప్పుడు మీరు ఎలాంటి పత్రాలు తీసుకెళ్లాలంటే డాక్యుమెంట్స్ చూసుకోండి. ఇక్కడ ఒకసారి గమనించినట్లయితే రైట్, ఇక్కడ చూసుకోండి, ఆ మీరు వెళ్ళాలి మీరు తీసుకొని వెళ్ళాల్సినవి ఏమంటే హాల్ టికెట్ నెంబర్ తీసుకొని వెళ్ళండి. అలాగే మీ యొక్క group four hall ticket number, two latest passports తీసుకొని వెళ్ళండి. అలాగే ఆధార్ కార్డు అండి, ఖచ్చితంగా ఆధార్ కార్డు తీసుకొని వెళ్ళండి. అలాగే చూసినట్లయితే విజువల్లీ హ్యాండిక్యాప్డ్ ఏవైతే సర్టిఫికేట్స్ ఉంటాయో సో అవన్నీ కూడా మీరు తీసుకొని వెళ్ళాలి. డే వైజ్ గా ఉంటాయి అక్కడ. ఖచ్చితంగా మీరు ఈ యొక్క డే వైజ్ యొక్క షెడ్యూల్ అనేది మీరు ఇక్కడ చూసుకోవచ్చు అన్నట్లుగా మనకు క్లియర్ గా ఇవ్వడం అయితే జరిగింది అనమాట. సో అర్థమైంది కదా. ఇంకేమైనా మీకు డౌట్స్ ఉంటే గనక నాకు కామెంట్ చేయండి, లేదంటే ప్లే స్టోర్ లో కాల్ మీ ఫర్ యాప్ ఉంటుంది, సో అక్కడ నుంచి కూడా మీరు నాకు కాల్ చేసి మాట్లాడొచ్చు. రైట్, ఇక నెక్స్ట్ చూసినట్లయితే మనకు yes Telangana Public Service Commission Hyderabad అని ఇచ్చారు. So group four services notification number mention చేశారు. Scheduled scheduled for medical examination so of visually handicapped candidates అని ఇక్కడ మెన్షన్ చేసి చేయడం అయితే జరిగిందనమాట. సో వెన్యూ ఎక్కడ ఉంటుంది ఇక్కడ చూసుకోండి, సరోజిని దేవి ఐ హాస్పిటల్, మెహదీపట్నం, హైదరాబాద్. ఓకేనండి. సో వెన్యూ అయితే అదనమాట. సో ఇక్కడ మనకు మనం ఏ రోజు స్టార్ట్ అవుతుందని చెప్పాము, ఫోర్త్ జూలై అని చెప్పాం కదా. సో ఫోర్త్ జూలై రోజున హాల్ టికెట్ నెంబర్స్ ఇచ్చారు చూడండి. ఇందులో మీ హాల్ టికెట్ నెంబర్ ఉందా లేదా చూసుకొని కామెంట్ చేయండి. ఓకేనా. So fourth July twenty twenty four న సో మార్నింగ్ ఎయిట్ ఏఎం కి షార్ప్ మీరు అక్కడ ఉండేటట్టుగా చూసుకోండి. సో ఒక రోజుకి యాభై క్యాన్ మనకు యాభై మందిని పిలుస్తున్నాడు అండి. ఓకేనా. సో ఈ యాభై మంది మళ్ళీ నెక్స్ట్ డే మళ్ళీ ఇంకొక యాభై మందిని ఆ విధంగా వీళ్ళు షెడ్యూల్ అయితే చేయడం అయితే జరిగిందనమాట. చూసుకోవచ్చు మీరు. ఐదవ తారీఖున మళ్ళీ ఇంకొక యాభై మందిని పిలిచాడు. అలాగే చూసినట్లయితే ఆరవ తారీఖున మళ్ళీ ఇంకొక యాభై మందిని, తర్వాత చూసినట్లయితే ఏడవ తారీఖు ఏం లేదండి, ఎనిమిదవ తారీఖు అండి. రైట్, ఎనిమిదవ తారీఖున మళ్ళీ ఒక యాభై మందిని పిలిచాడు. అలాగే తొమ్మిదవ తారీఖున మళ్ళీ ఒక ఫిఫ్టీ మెంబర్స్ ని పిలిచాడు. అలాగే పదవ తారీఖున మళ్ళీ ఒక ఫిఫ్టీ మెంబర్స్, పదిహేనవ తారీఖున మళ్ళీ ఒక ఫిఫ్టీ మెంబర్స్, అలాగే మనకు ఇక్కడ చాలా పదిహేనో తారీఖున మళ్ళీ పదహారవ తారీఖున చూడండి. రైట్, పదవ తారీఖు తర్వాత పదిహేనవ తారీఖు వచ్చిందండి. అలాగే పదహారవ తారీఖు మళ్ళీ ఒక ఫిఫ్టీ మెంబర్స్ వెళ్ళాలి. పద్దెనిమిదవ తారీఖున ఫిఫ్టీ మెంబర్స్, పంతొమ్మిదవ తారీఖున మళ్ళీ ఒక ఫిఫ్టీ మెంబర్స్ వెళ్ళాలి. ఇరవయవ తారీఖున మళ్ళీ ఒక ఫిఫ్టీ మెంబర్స్ వెళ్ళాలి. ఇరవై రెండుకు ఉందండి ఫిఫ్టీ మెంబర్స్. అలాగే చూసినట్లయితే మనకు ఇరవై మూడవ తారీఖున మళ్ళీ ఒక ఫిఫ్టీ మెంబర్స్, ఇరవై నాలుగవ తారీఖున ఫిఫ్టీ మెంబర్స్, అలాగే ఇరవై ఐదవ తారీఖున మళ్ళీ ఒక ఫిఫ్టీ మెంబర్స్, ఇరవై ఆరవ తారీఖున ఫిఫ్టీ మెంబర్స్, ఇరవై ఏడవ తారీఖున థర్టీ ఫైవ్ మెంబర్స్. సో వీళ్ళందరూ కూడా ఖచ్చితంగా మీరు ఎలాంటి వితౌట్ ఫెయిల్ అండి, ఖచ్చితంగా మీ షెడ్యూల్ ప్రకారంగా మరి అక్కడ అటెండ్ అవ్వండి ఖచ్చితంగా మెడికల్ ఎగ్జామినేషన్ కోసం. ఓకేనా. So group four applicants with the above hall ticket numbers are informed to report at Sarojini Devi Eye Hospital, Mehdipatnam, Hyderabad on the specified dates without fail అన్నట్టుగా కూడా మెన్షన్ చేయడం అయితే జరిగిందనమాట. సో క్యాండిడేట్స్ అందరూ కూడా ఎవరైతే ఉన్నారో ఖచ్చితంగా మీరు అక్కడికి చేరుకునే ప్రయత్నం చేయండి. ప్రతిరోజు మీకు యాభై యాభై మందిన అక్కడికి పిలుస్తున్నాడు. సో ఎయిట్ ఏఎంకి షార్ప్ గా అక్కడ ఉండేటట్టుగా చూసుకోండి, ఓకేనా? సో దీనికి సంబంధించినటువంటి అప్డేట్ ఇది ఫ్రెండ్స్. సో ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే గనక కింద కంపల్సరీగా కామెంట్ చేయండి.
ఎవరైతే మరి ఇక్కడ అటెండ్ కాలేకపోతారో, ఒకవేళ మీకు ఏదన్నా పర్సనల్ పని ఉండి, సో రిజర్వ్ డే అనేది ఇక్కడ థర్టీ జూలై అనేది ఇక్కడ మెన్షన్ చేశారండి. సో ఎయిట్ ఏఎం ఆ రోజు మీరు షార్ప్గా అక్కడికి వెళ్ళి అటెండ్ కావచ్చు.
సో ప్రతి ఒక్కరు కూడా మరి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. ఈ యొక్క వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. Thank you very much.